అయితే డాక్టర్ గారు మోషన్ ఫ్రీగా అవ్వట్లేదు అంటుంటారండి. ఆ మోషన్ ఫ్రీగా అవ్వాలంటే మెయిన్ ప్రాబ్లం అది అందరికీ, ఎక్కువ మంది పొద్దున్నే ఫ్రీగా మోషన్కి వెళ్ళాలి, ఇబ్బంది ఏమి ఉండకూడదు, ప్రయాణాల్లో కానీ లేదంటే ఆఫీస్కి వెళ్ళినప్పుడు కూడా ఇంక ఇబ్బంది లేకుండా ఉండాలంటే ఫ్రీ మోషన్ మార్నింగ్ అయిపోవాలంటే ఏం చేస్తే బాగుంటుంది అంటారు?
Yeah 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 I tell you one thing, like మనము ఫస్ట్ అనుకోవాల్సిన విషయం ఏంటంటే మనకు ఫ్రీ కావట్లేదంటే ఎందుకు కావట్లేదు, ఓకే, కారణాలు ఏంటి?
రీజన్ ఏంటి, కారణాలు ఏంటి?
సో అతి ముఖ్యమైన విషయం అక్కడ ఏంటంటే by using daily medication from the modern medicine. Suppose let us నాకు బీపీ ఉంది, లేకపోతే మరి నాకు షుగర్ ఉంది, లేకపోతే నాకు వేరే ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయి, నేను దాని గురించి డైలీ బేసిస్లో అలోపతిక్ మెడిసిన్ యూజ్ చేస్తున్నాను. మీన్స్ బీపీ మెడిసిన్ కానీ, షుగర్ టాబ్లెట్స్ కానీ, కొలెస్ట్రాల్ టాబ్లెట్స్ కానీ నేను యూజ్ చేస్తున్నా. That is one of the biggest reason to get constipation on daily basis. That is one. The second thing, suppose మీకు మధ్యలో జ్వరం వచ్చేసింది, మీరు యాంటీబయాటిక్ కోర్స్ వాడారు, వన్ వీక్ మీరు మెడిసిన్స్ వాడారు, దానివల్ల కూడా హండ్రెడ్ పర్సెంట్ మీకు constipation రావడం అవకాశం ఉంది. ఎందుకంటే ఈ టైపు మెడిసిన్ మనం వాడితే దానివల్ల మనకు ఏమవుతుందంటే మన ఇంటెస్టైన్లో ఉన్న good bacterias, so that is called Lactobacillus reuteri. Okay, this ఈ బ్యాక్టీరియా ఏమవుతుందంటే డైరెక్ట్లీ మనకు చనిపోతుంది. కొన్ని చనిపోతే కూడా చాలు మనకి. So we cannot develop such bacteria again, it will take very long time. Okay, so అప్పుడు ఏమవుతుందంటే మనకు గట్ లైనింగ్ పాడవుతుంది. అక్కడ గట్ లైనింగ్ మనకు పాడైతే న్యాచురల్లీ ఏమవుతుందంటే మనకు గట్ వీక్ అయిపోతుంది అండ్ దానివల్ల మనకు ఫ్రీ మోషన్స్ రాదు. సో అక్కడ ఆ టైపు బ్యాక్టీరియాకు మనం స్ట్రెంథెన్ చేయాలంటే వాళ్ళకు ఫుడ్ పెట్టాలి. అప్పుడు సపోజ్ లెటర్సే మీకు జ్వరం వచ్చింది, వైరల్ ఫీవర్ వచ్చింది, మీరు మెడిసిన్ వాడారు వన్ వీక్ వరకు, వన్ వీక్ తర్వాత you should take care. If you are immediately taking care of the gut, then అప్పుడు గ్రాడ్యువల్గా మీకు ఏమవుతుందంటే గట్ బ్యాక్టీరియాస్ అన్ని డెవలప్ అవుతున్నాయి అండ్ మీకు మోషన్స్ ఫ్రీ అయిపోతుంది. అండ్ గట్ బ్యాక్టీరియాది ఫుడ్ ఏంటంటే high fibre, high fibre diet తీసుకోవాలి న్యాచురల్గా మనం చూస్తే. Okay, high fiber diet in the sense మనకు నార్మల్గా మిలెట్స్ డైలీ బేసిస్లో మిలెట్ తినడం, that is number one.
అవును.
Millet dishes anything తయారు చేసి మీరు తినండి, that is one. Second thing మెంతులు, మెంతులు డైలీ రెండు చెంచా మీరు రాత్రిపూట నానపెట్టేసి పొద్దున తినడం, దానివల్ల కూడా మనకు హై ఫైబర్ వస్తుంది అన్నమాట. So that is number two. Number three is chia seeds. Chia seeds మీరు డైలీ బేసిస్లో రాత్రిపూట ఒక చెంచా మీరు నానపెట్టేసి పొద్దున పూట మీరు తినారంటే that means you are feeding your good bacterias in your body. So మీ బాడీలో మీరు గుడ్ బ్యాక్టీరియాకు వాల్యూమ్ మీరు పెంచేస్తే ఆటోమేటికలీ మీకు constipation అక్కడ క్యూర్ అవుతుంది. అండ్ క్యూర్ అయితే ఆ తర్వాత రెగ్యులేట్ అయిపోతుంది. ఆ తర్వాత మీరు సపోజ్ ఈ మెడిసిన్స్ ఫ్రీక్వెంట్లీ వాడడం మీరు ఎప్పుడైనా వదిలేశారు అనుకోండి, అప్పుడు ఏమవుతుందంటే మీకు ఆ టైపు ప్రాబ్లం రానే రాదు.
ఉమ్.
అప్పుడు హండ్రెడ్ పర్సెంట్ మీకు గట్ బాగుంటుంది, మీకు స్మాల్ ఇంటెస్టైన్, లార్జ్ ఇంటెస్టైన్ అన్నీ బాగానే ఉంటుంది.
ఉమ్.
అండ్ దానివల్ల automatically you will get free motions.
Um.
Yeah, and దీ దీని గురించి even we have some natural medicines also.
Um.
So but medicine is not the solution, that is for the time being. You are taking the medicine for time being, then after that you are coming to natural diet process, then automatically మీకు అన్నీ బాగా అయిపోతాయి.
um. ఇప్పుడు డాక్టర్ గారు, నాకు ఎసిడిటీ ఉందనుకోండి ఎవరికన్నా, అంటే ఏదైనా మసాలా కూరలు తిన్నా, రాత్రులు లేటుగా తిన్నా, గుండెల్లోంచి ఒక కారంగా గొంతులోకి వచ్చేస్తుందండి. దాన్ని ఎసిడిటీ అంటారు అనుకుంటున్నాను నేను.
Yes yes exactly exactly yeah
అంటే ఏదో ఫంక్షన్కి వెళ్ళారు, మసాలా కూరలు తిన్నారు, లేదా మటన్ కర్రీ తిన్నారు, చికెన్ కర్రీ తిన్నాడు, మసాలా కర్రీ తిన్నాడు, సరికి రాత్రులు బాగా ఇంకా పడుకోకుండా గొంతులోకి వచ్చేస్తుంది ఆ కారం.
కరెక్టే.
ఆ, ఇది
ఈ type, yeah, this is a very good question actually.
ఉమ్,
దీనిలో ఎట్లా ఉంటుందంటే మేబీ గ్యాసిడిటీ, మేబీ గ్యాస్ట్రైటిస్, ఈ రెండు నుంచి ఏదో ఒకటి కావచ్చు అక్కడ. దానివల్ల మనకు ఎట్లా ఈ టైప్ ప్రాబ్లమ్స్ వచ్చేస్తాయి.
ఉమ్,
బట్ ఈ టైపు ప్రాబ్లమ్స్ వస్తే ఒకరు పర్మానెంట్ సొల్యూషన్స్ మనం ఆలోచిస్తే అక్కడ ఏమవుతుందంటే food pattern is very important. అప్పుడు మీరు ఏం చేయాలంటే పొద్దున పూట నార్మల్ బ్రేక్ఫాస్ట్ బ్రేక్ఫాస్ట్ మీరు మానేయాలి.
ఉమ్,
నార్మల్ బ్రేక్ఫాస్ట్ మీరు మానేసి మీరు ఏం చేయాలంటే ఓన్లీ ఫ్రూట్స్ తినాలి. అండ్ ఆ ఫ్రూట్స్ ఎలా తినాలంటే సపోజ్ మీ బాడీ వెయిట్ యాభై కేజీ ఉంది అనుకోండి, మీరు ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ ఫ్రూట్స్ తినాలి.
ఉమ్, ఉమ్,
మీ బాడీ వెయిట్ డెబ్బై కేజీ ఉంటే మీరు సెవెన్ హండ్రెడ్ గ్రామ్ ఫ్రూట్స్ తినాలి.
ఉమ్.
డైలీ బేసిస్లో ఫ్రూట్స్ తినడం మొదలుపెట్టండి. That is one. అంటే డైలీ బేసిస్లో మార్నింగ్ ఒక పూట కనీసం ఫ్రూట్స్, ఓన్లీ ఫ్రూట్స్ మీద ఉండాలి. అండ్ మధ్యాహ్నం ఓకే నార్మల్ డైట్ మీరు తీసుకోండి.
ఓకే.
అండ్ రాత్రిపూట again whatever you are eating, మీరు తినక ముందే కొంచెం రా వెజిటేబుల్స్ తినాలి.
ఉమ్,
Raw vegetables in the sense కీరా, క్యారెట్, బీట్రూట్ ఈ టైపు రాగా సలాడ్గా తయారు చేసి మీరు తినొచ్చు, లేకపోతే డైరెక్ట్గా కట్ చేసి కూడా తినొచ్చు.
ఉమ్,
ఓకే, సో అది అది ఎంత ఉండాలంటే ఈ ఫ్రూట్స్కి ఫిఫ్టీ పర్సెంట్ ఉండాలన్నమాట.
ఉమ్,
Suppose fruits five hundred gram మీరు తింటున్నారు, టూ ఫిఫ్టీ గ్రామ్ అప్పుడు వెజిటబుల్, రా వెజిటబుల్ తినాలి.
ఉమ్,
తింటే హండ్రెడ్ టు హండ్రెడ్ పర్సెంట్ అక్కడ మీకు constipation క్యూర్ అవడం అవకాశం ఉంది. అండ్ ఇది అన్నీ మీరు చేసిన తర్వాత కూడా మీకు తగ్గడం లేదంటే they can contact me on my mobile number.
ఉమ్,
Okay, it is there on the screen, so they will get it and they can contact.
um. ఇది చక్కటి సందేహాలకి సమాధానం చెప్పారు డాక్టర్ గారు.
Yeah,
మరి చాలా ధన్యవాదములండి.
thank you.